వికారాబాద్ జిల్లా తాండూరులో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ముప్పుకు గురైన ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే హైదరాబాద్, తులసినగర్, పాతకుంట, మార్కండేయ కాలనీలో పాటు పలు ప్రాంతాల్లో అధికార యంత్రాంగంతో కలిసి సమస్యలు తెలుసుకున్నారు. వర్షాల వల్ల ఎవరైనా ఇబ్బందులు తలెత్తితే తక్షణ సాయం కోసం అధికారులను సంప్రదించాలని సూచించారు. తాండూరు నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కుంటలు, వాగులు, చెరువులు అలుగులు పోరుతున్నాయని, ముంపు ప్రాంతాల్లో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలని, ఎవరికైనా అత్యవసరంగా అధికారులు సంప్రదిస్తే పునరావాసం ఏర్పాటు చేస్తారని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ.
గురైంది అంటున్నారు. దానిపైన మీ యాక్షన్ ప్లాన్ ఏ రకంగా ఉంది? దాన్ని ఏ రకంగా కంప్లీట్ చేయదలుచుకుంటున్నారు?
అందుకే ఇప్పుడే మా అధికారులంతా అధికారులందరినీ మార్నింగే ఉదయం క్యాంప్ ఆఫీస్లో మాట్లాడడం జరిగింది. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ అని చెప్పి ఒక కమిటీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మున్సిపల్ కానివ్వండి, వీళ్ళందరినీ ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిటీ ఒక ఫోర్స్గా ఏర్పాటు చేసి వాళ్ళకి ఎక్కడ కబ్జాలకు గురైనా, ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఇలాంటి కబ్జా కోరులని తోరియడానికి ఇప్పుడు చిలకవాగులో రేపు మీరు చూస్తూ ఉన్నారు. తప్పకుండా చిలకవాగు అడ్డం వచ్చిన వాళ్ళకు అంటే మనం కావాలని చెప్పి ఎవరిని ఇబ్బంది పెట్టే ఆస్క పని చెయ్యము. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో వస్తే ఎంత పెద్ద వాళ్ళైనా కానీ దానికి వాళ్ళని తీసేయడం జరుగుతుంది. ఆ నీటికి ఎవరు అడ్డం వచ్చినా కానీ చిన్న పెద్ద లేకుండా నీరుని జాగ్రత్తగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. రోడ్లు ఉన్న దగ్గర మాత్రం ఖచ్చితంగా రోడ్ల పోటు పోవడానికి ప్రయత్నం చేస్తాం. రోడ్లు లేనప్పుడు తప్పకుండా అక్కడ పోవాలనుకుంటే ఎంత పెద్దవారైనా సరే అక్కడ నుంచి వాగు తీసుకోవడానికి తీసుకొస్తాం. డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ అనేది ఒక మున్సిపల్కి ఆ విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ చేసే అధికారం ఉంటుంది. డిజ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ అంటేనే ఆల్ డిపార్ట్మెంట్స్, మున్సిపల్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, ఇరిగేషన్ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ కూడా ఒక వేదిక మీద చేర్చి ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫోర్స్ ద్వారా ఖచ్చితంగా ఎక్కడైతే కబ్జాలకు గురైనాయో అవన్నింటినీ కూడా తీసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.